రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో తొలి ఫైల్పై సంతకం చేసిన మహాలక్ష్మి పథకానికి ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణం అనేది ప్రారంభమైంది. ఇప్పుడే నిజామాబాద్ జిల్లాలో జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు, అదేవిధంగా సంబంధిత ఆర్టీసీ అధికారులు, తర్వాత కాంగ్రెస్ నాయకులు కలిసేసి ఈ యొక్క బస్సును ఇప్పుడే ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు నిజామాబాద్ జిల్లా అంతా కూడా ఇది ఉచిత ప్రయాణం అనేది స్కీము అమల్లోకి వచ్చింది. ఒకసారి లోపల కూడా వెళ్ళేసి చూద్దాం. సంబరాలు జరుపుకుంటా ఉన్నారు కాంగ్రెస్ నాయకులు, సంబరాలు జరుపుకుంటున్నారు. బస్టాండ్ వద్ద టపాకాయలు చేసి వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా బస్టాండ్కి వచ్చేసి టపాకాయలు వెలుస్తూ మిఠాయిలు పంచుతూ సంబరాలు జరుపుకుంటున్నారు. మనం చూస్తున్నాం ఇప్పుడు ఆ దృశ్యాలు. బస్కు డెకరేషన్ చేసేసి అక్కడ ఇనాగ్రేషన్ చేసిన బస్సు ఇప్పుడే చేరుకుంది. సిటీ అంతా కూడా తిరిగేసి దాన్ని ఇక్కడికి తీసుకొచ్చారు. ఒక్కసారి ఇక్కడ ప్రయాణికులు ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం.
లేడీస్ నేను స్టాఫ్
చెప్పండి అమ్మా, ఎట్లా ఉంది పథకం చెప్పండి.
నేను స్టాఫ్ సార్, వీళ్ళకి అడగండి.
అదే మీరు అంటే ఏమన్నా ఐడి ప్రూఫ్ అట్లా ఉన్నాయా?
బాగానే ఉంది సార్.
ఇప్పుడు ఫ్రీ
ఒక త్రీ ఫోర్ డేస్ వరకు ఫ్రీ తీసుకుని తర్వాత ఐడి కార్డు ఇష్యూ చేస్తారట. తర్వాత ఒక త్రీ ఫోర్ డేస్ అయితే మీరు ఏం అడగకుండా వాళ్ళని తీసుకెళ్ళండి అని చెప్పారు. ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత వాళ్ళకి ఆధార్ ప్రూఫ్ కానీ ఏదైనా ప్రూఫ్ ప్రకారం రండి తీసుకెళ్ళండి అని చెప్పారు.
ఇప్పుడు ప్యాసింజర్స్ పెరిగారా?
పర్వాలేదు, పెరిగారు సార్, చాలామంది పెరిగారు.
చెప్పండి అమ్మా, ఎట్లా ఉంది?
బాగుంది సార్.
ఏం బాగుంది?
ఇప్పుడు బస్ ఫ్రీ పెట్టారు లేడీస్ వాళ్ళకు.
బస్సు ఫ్రీ.
బాగానే.
ఓకే. ఎక్కడ పోతున్నావు? ఎక్కడ నుంచి ఎక్కడ పోతున్నావు?
నేను హైదరాబాద్కి వెళ్ళాలి, మేడ్చల్లో దిగాలి, నిజామాబాద్కి వచ్చి.
ఎక్స్ప్రెస్ బస్ ఎక్కిపోతున్నావా? ఎక్కడ యాడి?
మెట్టిలో పోవాలి సార్.
ఫ్రీ.
ఏమో తెలియదు సార్, పొద్దున్న డబ్బులు పెట్టుకొని వచ్చినాం.
పొద్దున ఉండే, ఇప్పుడు
పొద్దున్న నేను గడుకోలకి వెళ్ళి వచ్చిన, అరవై రూపాయలు ఫ్రీ అయింది.
పొద్దున డబ్బులు ఉండే, ఇప్పుడు ఫ్రీ అయింది.
సరే సార్.
ఒక్కసారి మనం బస్సులోకి వెళ్ళేసి అక్కడ ప్యాసింజర్లను కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ పల్లె వెలుగు బస్సు ఇది. ఒక్కసారి బస్ ఎక్కి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము, డ్రైవర్ గారు ఉన్నారు. ఒకసారి డ్రైవర్తో మొదలు పెడదాం. ఇక్కడ డ్రైవర్ గారు ఉన్నారు, చెప్పండి ఎట్లా ఉంది?
చాలా బాగుంది. లేడీస్కి ఇబ్బంది లేదు, ఎక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళకి మంచి సౌకర్యంగా బాగుంది. పిల్లలకు కానీ లేడీస్ కానీ ఎక్కడికైనా కానీ బాగుంది, బాగా చాలా బాగుంది.
ఎక్కడి నుంచి ఎక్కడ దాకా తీసుకుపోతారు?
మేము ఆర్మూర్ నిజామాబాద్ నుంచి ఆర్మూర్, ఆర్మూర్ నుంచి నందిపేట, డొంకేశ్వర్, అన్నారం, గాదపల్లి, నూతిపల్లి దాకా వెళ్తుంది బస్సు.
మీ- మీ రూటు ఇది?
మా రూట్ ఇది.
జనరల్ స్కీమ్ అంతటా అలవా?
అంతటాలో రెండు గంటల నుంచి స్టార్ట్. అందరు వెయిట్ చేస్తారు, ఆడోళ్ళు ఎప్పుడు టైం అవుతుంది ఎప్పుడు టైం అవుతుంది అని వెయిట్ చేసి అడుగు అడిగి చెప్పారు ఇప్పటిదాకా.
ఫ్రీ కొరకు.
ఫ్రీ కొరకు ఏ టైం ఏ టైం అని ఇప్పటిదాకా అడిగిర్రు. మేము చెప్పినాం రెండు గంటలకు స్టార్ట్ అవుతుంది, రెండు నుంచి స్టార్ట్ అయితే ఆడికెళ్ళి ఫ్రీ అవుతుంది అని చెప్తున్నాం. అందరికి ఎక్కిన వాళ్ళు అంతా అదే అడుగుతురు ఇక ఇప్పటిదాకా అదే చెప్పినాం. బాగుంది, చాలా బాగుంది, లేడీస్కి అయితే ఇబ్బంది లేదు.
ఇక్కడ మనం చూస్తా ఉన్నాము ఈ బస్సులో మొత్తము మహిళల సంఖ్య ఎక్కువగా కనబడతా ఉంది మనకు పురుషుల కంటే. అంటే ఆక్యుపెన్సీ రేట్ అనేది మహిళలది పెరిగిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ కొంతమంది ఉన్నారు. ఎక్కడ వెళ్తున్నాం మనం?
ఆర్మూర్ వెళ్తున్నాం.
ఎట్లా అనిపిస్తుంది?
బాగుంది, చెప్పిన హామీ నెరవేర్చుకోవడం బాగుంది.
ఎక్కడ మీది?
మున్పల్లి.
ఎక్కడ? మున్పల్లి పోతున్నా. ఎట్లా అనిపిస్తుంది?
బాగుంది, చెప్పిన హామీలు అయితే నెరవేరుస్తున్నారు, చాలు అదే.
ఇక్కడ మరికొంతమంది ఉన్నారు, ఒకసారి ఎక్కడ వెళ్తున్నావు?
మాది బొక్కంపల్లి, మేము ఆర్మూర్ వెళ్తున్నాం. బాగుంది పథకం, మంచిగా ఉంది. అవును, ఫ్రీ.
చెప్పండి, ఎక్కడ?
మేము అంకాపురం పోతున్నాం.
మోసరా.
మాది మోసరా, మేము అంకాపురం వెళ్తున్నాం. బతకదు.
టికెట్ తీసుకున్నారా?
తీసుకోలే.
ఫ్రీ
అంతే, బిడ్డనే.
రాకేష్ రెడ్డి అన్నమాట నెరవేరుస్తుండు, అది రేవంత్ రెడ్డి అన్నమాట ఇది చేస్తుండు, చాలా బాగుంది ఇప్పటికైతే. సరే,
ఈ రకంగా మనం చూస్తా ఉన్నాము బస్సులో. ఎక్కడ పోతున్నావు అమ్మా?
అంకాపూర్ సార్. అంకాపురం పోవాలా సార్.
ఫ్రీగానేనా?
ఫ్రీ అండి. రేవంత్ రెడ్డి అన్న చెప్పిండే కదా సార్, చేతి గుర్తుకు ఓటేసినాము. ఫ్రీ.
ఆర్మూర్ ఆర్మూర్ పోతున్నావా? టికెట్ ఉందా? ఫ్రీగానేనా?
అయితే ఫ్రీ అని ఇంకేంది.
ఆర్మూరే ఆర్మూరే.
ఎట్లా అనిపిస్తుంది?
బాగానే ఉంది.
ఫ్రీ స్కీమ్ कैसा लग रहा अम्मा?
अच्छा लग रहा, अच्छा लग रहा। हाँ, फ्री है।
చాలా బాగుంది. Thank you for Revanth Reddy sir. మా సీఎం అయినందుకు మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. Because of ఇటువంటి మళ్ళీ మళ్ళీ మాకు అందుబాటులో ఉన్న మహిళల కోసం స్కీమ్స్ రావాలి. మళ్ళీ మా రేవంత్ అన్న రెడ్డి సీఎంగా మళ్ళీ రావాలని కోరుకుంటున్నాం.
बोलिए यार, कहाँ से जा रहे, कहाँ जा रहे?
ఆర్మూర్ जा रहे।
बेटी है ना?
बेटी कने जा रही।
टिकट लिए नहीं ना? ఫ్రీ.
ఫ్రీ.
ఓకే. ఇక్కడ మరికొంతమంది మహిళలు ఉన్నారు. చెప్పండి అమ్మా, ఎక్కడ పోతున్నారు మీరు?
ఆర్మూర్ పోతున్నాం.
ఎట్లా ఫ్రీ ఆ టికెట్?
ఫ్రీ.
ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తున్నా సార్.
మీరు చెప్పండి అమ్మా, ఎక్కడ పోతున్నారు? ఎక్కడ?
ఆర్మూర్ వెళ్తున్నాం.
ఎట్లా ఫ్రీ అయినా?
ఫ్రీ.
ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది.
చాలా హ్యాపీగా ఉంది. మంచి ఫ్రీ బస్ ఉంది కదా, లేని వాళ్ళకు సుఖ చాలా ఆనందంగా పడతారు అట్లా.
చెప్పండి అమ్మా, ఎక్కడ పోతున్నారు మీరు?
ఆర్మూరు.
టికెట్ లేదు కదా, ఎట్లా అనిపిస్తుంది?
లేదండి, మంచిగా ఉన్నది,
ఫ్రీగానే.
ఫ్రీ అని.
ఇక్కడ మరికొంతమంది ఉన్నారు, చెప్పండి ఎక్కడ?
ఆరుమూరే సార్.
టికెట్ తీసుకున్నావా?
మంచిగా లేదు,
ఫ్రీ. ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది.
బోలే అమ్మ, కైసా లగ్ రహా?
अच्छा लग रहा। आरमूर को जा रहे हम।
ఫ్రీ
हाँ, फ्री टिकट।
ఫ్రీ జా రే.
हाँ।
ఈ రకంగా మనం చూస్తూ ఉన్నాము, ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి తాను ఆ ఎన్నికల ప్రచార సమయంలోనే ఆరు గ్యారంటీల పథకాన్ని అప్పుడు ఎజెండా కింద ప్రకటించడం జరిగింది. తాను బాధ్యత స్వీకరించిన తర్వాత ఇమీడియట్గా ఈ యొక్క ఆరు గ్యారంటీల్లో మొట్టమొదట రెండు గ్యారంటీ పథకాలను అమలు చేశారు. ఇక్కడ మనతో పాటు కండక్టర్ గారు ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఎట్లా ఉంది? ఆక్యుపెన్సీ పెరిగిందా?
చాలా బాగుంది సార్. పెరుగుతుంది సార్, ఆక్యుపేషన్ పెరుగుతుంది, పెరిగింది సార్, పెరుగుతుంది.
మహిళల సంఖ్య బాగా పెరిగిందా?
ఇంకా వారం అయితే ఇంకా పెరుగుతుంది, చాలామంది వస్తారు.
ఇంకా పెరుగుతుంది.
చాలా బాగుంది సార్.
ఎక్కడెక్కడ రూట్లో తిరుగుతారు?
నేను నందిపేట, నందిపేట, ఆర్మూర్, మెట్పల్లి రెగ్యులర్గా మినిమం ఒక కెపాసిటీ ఉంటుంది సార్.
జనరల్గా ఎంతమంది వస్తుండే రెగ్యులర్గా?
నందిపేట సైడ్ కెపాసిటీ ఉంటారు.
ఇప్పుడు మహిళల సంఖ్య పెరిగిందా?
ఇంకా త్రూ ఇప్పుడే ఇప్పుడే స్టార్ట్ అయింది కదా సార్, ఇంకా ఒక టైం పడుతుంది.
ఇప్పుడు బస్సులో చూస్తే మహిళలే ఎక్కువ ఉన్నారు.
ఇంకా మహిళలు ఎక్కువ ఉంటారు సార్ మా బస్సులో. బాగుంది సార్ పథకం.
ఓవరాల్గా మనం చూస్తున్నాం మహిళల సంఖ్య ఎక్కువగా ఉంది, ప్రయాణికుల సంఖ్య అని చెప్పేసి ఆర్టీసీకి సంబంధించిన ఉద్యోగులు చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ సంజయ్తో Srinivas, K six news.